మనలో ప్రతి ఒక్కరికి డబ్బు కావాలి. డబ్బు కోసం మానవుడు అనేక రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మానవుడు చేసే ప్రయత్నాలతో పాటుగా అతనికి ఎంతో కొంత అదృష్టం తోడుగా ఉంటే ఆ ప్రయత్నాలలో విజయం సాధిస్తాడు. నిజానికి మానవుడి జీవనంపై వాస్తు ప్రభావం, జాతక ప్రభావం అధికంగా ఉంటాయి. కొందరికి వారి జన్మ నక్షత్రం ప్రకారం అదృష్టం కలిసి వస్తుంది. మరికొంతమంది మనం చూస్తూ ఉండగానే ధనవంతులుగా మారిపోతూ ఉంటారు. అదృష్టం అనేది ఒక్కొక్కరికి ఒక్కో సమయంలో ఒక్కో రీతిలో ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం పొందటం కోసం ప్రతి ఒక్కరూ కూడా పూజలు, వ్రతాలు చేస్తూ ఉంటారు. ఆ శ్రీదేవి అనుగ్రహిస్తే కటిక పేదవాడైనా సరే ధనవంతుడిగా మారిపోతాడు. కాబట్టి ఆ తల్లి కటాక్షం కోసం ప్రత్యేకంగా పూజలు చేస్తూ ఉంటారు. అయితే లక్ష్మీదేవి అనుగ్రహం కోసం మంగళవారం రోజు ఈ చిన్న పరిహారం చేయటం వలన ఆ తల్లి ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుందని పండితులు చెప్తున్నారు. మరి ఆ పరిహారం ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. రేపు మంగళవారం షష్ఠి తిథి రావటం చాలా విశేషమైన రోజు. ఈ రోజున లక్ష్మీదేవి స్వరూపంగా భావించే అనేక వాటిల్లో ఉప్పు కూడా ఒకటి. ఉప్పు కేవలం వంటకు రుచిని తీసుకురావటం మాత్రమే కాదు, సకల దరిద్రాలను పారద్రోలే శక్తి దానికి ఉంది. కాబట్టి మంగళవారం రాత్రి సమయంలో నల్ల ఉప్పును లేదా గల్లుల ఉప్పును తీసుకొని ఒక ఎర్రటి వస్త్రంలో ముఠలాగా కట్టి ఇంటి ప్రధాన ద్వారానికి కట్టాలి. ఇలా చేయటం వలన ఇంట్లోని ప్రతికూల శక్తులన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి ఇంట్లో ప్రవేశిస్తుంది. అలాగే ఈ మూటను డబ్బులు దాచుకునే చోట ఉంచటం వలన మీ ఇంట్లో ధనం సమృద్ధిగా ఉంటుంది. మనం ఇంటిని ప్రతిరోజు శుభ్రం చేస్తూనే ఉంటాం. తరచూ శుభ్రం చేయని ప్రదేశాలు కొన్ని ఉంటాయి. ఉదాహరణకు స్టోర్ రూమ్, బాత్రూమ్ లాంటివి. కాబట్టి కొద్దిగా ఉప్పును తీసుకుని ఒక చిన్న గాజు సీసాలో పెట్టి బాత్రూంలో ఉంచితే వాస్తు దోషాలు తొలగిపోతాయి. రోజు మీరు సాంబ్రాణి ధూపం వేస్తున్నప్పుడు వీటికి వేయటం చాలా మంచిది. జ్యోతిష్యం ప్రకారం ఉప్పు రాహు చంద్రులకు ప్రతీక. కాబట్టి ఇంట్లో ఈశాన్య మూలలో ఒక గాజు సీసాలో ఉప్పు వేసి పెడితే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. ఆ ఉప్పును వారానికి ఒక్కసారి మారుస్తూ ఉండాలి. ఇలా చేయటం వలన మీకు ఉన్న ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. ఉప్పును ఎప్పుడూ కూడా గాజు పాత్రలోనే పెట్టాలి. లోహంతో చేసిన పాత్రలో కానీ స్టీలు పాత్రలో కానీ పెట్టకూడదు. ఎందుకంటే ఇనుము శనికి ప్రతీకగా చెప్తూ ఉంటారు. కాబట్టి ఇంట్లో అశుభాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని పండితులు చెప్తున్నారు.
ఇంటికి వీధిపోటు ఉన్న వైపు గుమ్మానికి ఎర్రటి వస్త్రంలో ఉప్పు వేసి కడితే వీధిపోటు తగ్గుతుంది. అలాగే ఇంట్లో కుటుంబ సభ్యులపై దిష్టి ప్రభావం కూడా తగ్గిపోతుంది. మంగళవారం రోజు ఒక సీసాలో ఉప్పు నీరు పోసి అందులో ఒక ఎర్రటి చిన్న సీసా లేదా ఎర్రటి బల్బు ఉంచి ఉత్తరం వైపుగా పెట్టాలి. ఇలా చేస్తూ ఉన్నప్పుడు ఉప్పులోని నీరు అంతా తగ్గిపోతుంది. దాంతో మీకు ఉన్న అన్ని సమస్యలు తొలగిపోతాయని భావించాలి. కావున మీరు కూడా మంగళవారం రోజున ఉప్పుతో ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేయటం వలన సిరుల తల్లి అనుగ్రహంతో మీకు ఉన్న అన్ని రకాల కష్టాలు తొలగిపోయి అదృష్టం వరించి సిరి సంపదలకు లోటు లేకుండా జీవిస్తారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.